బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా బద్వేలులోని అంబేద్కర్ విగ్రహానికి పార్లమెంటు కన్వీనర్ బొమ్మ సుబ్బరాయుడు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించాడు. ఇక ఈ సందర్భంగా బొమ్మన సుబ్బరాయుడు అంబేద్కర్ గొప్పతనాన్ని ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే భారతీయ జనతా పార్టీలో దేశంలోని ఏ మూల ఎక్కడ వాడవాడలా వెలిసినటువంటి అంబేద్కర్ గారి అదే మన ఆయన విగ్రహం అయితేనేమి, ఆయన చిత్రపటానికి అయితేనేమి, అలాగే ఆయన ఎక్కడైతే విగ్రహం ఉందో అక్కడలా కూడా నిన్ననే మా వాళ్ళందరూ భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కూడా అక్కడ క్లీన్ క్లీన్ అండ్ గ్రీన్ కూడా చేశారు. అలాగే స్వచ్ఛ భారత్ పాటించి ఈరోజు ఆయనకు ఘనంగా నూట ముప్పై నాలుగు జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. రాజ్యాంగంలో ఈరోజు ఇంతమంది పదవులు పొందుతున్నారన్నా, ఇంతమంది ఈరోజు.
పిత బిఆర్ అంబేద్కర్ గారి జయంతి రోజున మన నాయకులందరూ ఇక్కడికి విచ్చేసినారు. ఈరోజు మన భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిసారిగా ఏ పార్టీ కూడా సెలవు దినం ప్రకటించలేదు. మన భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున, పుట్టినరోజున ఈరోజు.